హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి షాప్ నెంబర్ నలభై ఐదు, అలానే మనకి వచ్చరికి షాప్ ఏ బ్లాక్లో ఉంటుంది. And coming Christmas just three days అండి. అండ్ మనకు వచ్చేసరికి చాలామంది చర్చెస్లో ఈవెంట్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. సెమీ క్రిస్టమస్, అలానే మనకి వచ్చేసరికి అంటే చిల్డ్రన్ క్రిస్టమస్, అలానే మనకి వచ్చేసరికి క్రిస్టమస్ ఈవెంట్స్, ఇలా మనకి అంతా కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. ఎక్కడ చూసినా సందడి అండ్ ఎక్కడ చూసినా మనకు వచ్చేసరికి క్రిస్టమస్ వైబ్స్ అయితే ఫుల్ అయితే ఉన్నాయి. ఇలాంటి టైంలో మనకి the best collection అయితే షేర్ చేస్తున్నానండి. అండ్ అన్నీ కూడా కంప్లీట్ న్యూ డిజైన్స్ అనమాట. All over India free shipping. ఏదో ఒకటి మనకి స్పెషల్ అయితే ఉండాలి కదా. అండ్ మీకు ప్రైస్ రీజనబుల్గా ఇస్తూ మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే అవైలబిలిటీలో ఉంది. మీరు చేయాల్సింది ఒకటేనండి, వీడియోని స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. అండ్ నేను కొన్ని డిజైన్స్ షేర్ చేసాను ముందుగా, అంటే కస్టమైజేషన్, అలానే మనకి వచ్చరికి వైట్ పింక్ మనకి combinations and beautiful beautiful yellow with మనకి వచ్చరికి ఇట్లా అంటే త్రీ పీస్ సెట్ అనమాట. And next one next one వచ్చరికి వైట్లో ఈ ప్యాటర్న్ ఓపెన్ పిక్ అద్దరిపోయిద్దండి, అసలు చాలా బాగా నచ్చేసింది. అసలు గ్రే పింక్ కూడా అసలు ఇది ఈ డిజైన్ కూడా అసలు ఓపెన్ పిక్ మీరు చూడండి, సూపర్ ఉంటుంది.
అందరికీ నమస్కారం అండి. మనం వచ్చేసి ఇప్పుడు అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. మీ అందరికీ మాట ఇచ్చినట్టే ఈ సంక్రాంతి సీజన్ వరకు, క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి వరకు ఎక్కువ వీడియోస్ మీకు ఫ్రీ షిప్పింగ్ అని చెప్పాను. అలాగే ఉంటుందండి మన వీడియోలో, ఏదో ఒకటి రెండు వీడియోస్ తప్ప. ఇప్పుడు కూడా మనకి అన్ని ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. కంపెనీ వాళ్ళతో మాట్లాడి మనం ఇప్పిస్తున్నాము. చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ప్రతి వీడియో మీ కామెంట్స్ చూస్తేనే అర్థమైపోతుంది మీకు. చాలా వాటికి మనకి ఫ్రీ షిప్పింగ్ అనేది ఆంధ్ర, తెలంగాణ అన్ని షాపులు ఇస్తారండి. కానీ మనం మన కస్టమర్స్ ఎక్కువ బెంగళూరు, రాయచూరు, తమిళనాడు, పుదుచ్చేరి ఇట్లా చాలా మంది కస్టమర్స్ ఉన్నారు. వాళ్ళకు కూడా మనం షిప్పింగ్ ఫ్రీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఆల్ ఓవర్ ఇండియా అండి మనం ఇచ్చేది వచ్చేసి all over India free shipping ఉంటుంది మీకు. మన కస్టమర్స్ ఎక్కువ అవుట్ సైడ్ ఉన్నారు, లోకల్లో ఉన్నారు కాబట్టి అందరి కోసం ఫ్రీ షిప్పింగ్ తో పెడుతున్నామండి. ఇక వీడియోలోకి వెళ్దాము. చాలా మంచి ఐటమ్ ఉంది మీకు. ఇందులో మీకు ఒరిజినల్ చందేరి ఉంది, నెట్టెడ్ ఫ్రాక్స్ ఉన్నాయి, మీకు త్రీ పీసెస్ ఉన్నాయి, మంచి మంచి పీసెస్ ఉన్నాయి. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ అందరికీ తెలిసిన shop Ananthalakshmi sarees and readymade, opposite best shop number forty five అండి. ఇది చూడండి, మీకు ఒరిజినల్ బ్రాండ్ గాయత్రి అంటే మన కస్టమర్స్ అందరికీ తెలుసండి. ప్యూర్ ఒరిజినల్ గాయత్రి బ్రాండ్ వస్తుంది మీకు. ఈ గాయత్రి బ్రాండ్ అనేది ప్రతి డ్రెస్ కి ఎంత మందం ఉన్నా ఎంత దొరుకుతున్నా లైనింగ్ మాత్రం చాలా మంచి క్వాలిటీ ఇస్తాడు. సూపర్ గా ఉంటుంది మీకు. ఇది చూడండి, కింద బోర్డర్ కూడా వస్తుంది మీకు. చాలా చాలా హెవీ ఫ్యాన్సీ ఐటమ్ ఇది మీకు. నెక్ దగ్గర ఇట్లా చూడండి, ఇంత డిఫరెంట్ గా ఉంటుంది మీకు. చాలా హెవీ మెటీరియల్ వస్తుంది. ప్రైస్ ఫస్ట్ ప్రైస్ చూడాలండి. బయట మార్కెట్ లో మీకు ఇది పద్దెనిమిది వందలు పదిహేడు వందలు ఉంటుంది.
కానీ మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఎయిట్ డబల్ నైన్ అండి. ప్రైస్ చూసుకోండి, మీకు చాలా reasonable price eight double nine. ఈ బోర్డర్ కూడా మీకు చూస్తే అర్థమైపోతుందండి, ఎంత హెవీ క్లారిటీ బోర్డర్ తో వస్తుంది మీకు ఇది. ఎయిట్ డబల్ నైన్ కి all over India free shipping అండి. ఇందులో మీకు ఎం సైజ్ నుంచి M size, L size, X L, double X L ఇట్లా మీకు ఫోర్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. మీకు నచ్చిన సైజు వెంటనే బుక్ చేసుకోండి. చాలా చాలా ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి మీకు. ఇంకా కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి all over India free shipping తో వస్తుంది. ఇది వచ్చేసి మనకి ప్యూర్ ఆర్గంజా అండి, బ్రాసో ఆర్గంజా అంటారు మీకు. ఇది చాలా లైట్ వెయిట్ క్లాత్ వస్తుంది, బ్రాసో ఆర్గంజాతో వస్తుంది మీకు. చాలా హెవీ మెటీరియల్, క్లాతే చాలా పార్టీ వేర్ గా ఉంటుంది మీకు. చాలా చాలా హెవీ మెటీరియల్ చెప్తున్నాం కదా, ఎందుకంటే ఈ క్లాత్ అంత లైట్ వెయిట్ వస్తుందండి మీకు. ఇట్లా బెల్ట్ కూడా వస్తుంది మీకు. దీనికి బెల్ట్ చూపిస్తాను, దీనికి బెల్టే అందమండి. ఇదిగో చూడండి మీకు ఎంత హెవీగా ఉందో బెల్ట్, అసలు మీకు ఎక్సలెంట్ గా వస్తుంది బెల్ట్ కూడా మీకు. ఇది కేవలం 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 ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ప్రైస్ చూడండి, మీకు మార్కెట్ లో ఈ ప్రైస్ ఎవ్వరు ఇవ్వరండి. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మీకు all over India free shipping తో వస్తుంది. ఈ మెటీరియల్ ఫస్ట్ చూసుకోండి, చాలా మంచి మెటీరియల్ తో వస్తుంది. ఇదిగో చూడండి, మీకు వెనక డిజైన్ కూడా ఇచ్చాడు మీకు బెల్ట్ కి, ఇంత హెవీ డిజైన్ తో వస్తుంది. ఇదిగో చూడండి మీకు, ఇప్పుడు చూడండి ఎంత హెవీ పార్టీ వేర్ గా వస్తుందో మీకు. కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయల్లో ఇంత మంచి హెవీ మెటీరియల్ ఐటమ్ వస్తుందండి. కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది మీకు, ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది మీకు ఇది. ఇదిగో చూడండి ఎంత డిజైనర్ గా వస్తుందో, బెల్ట్ వస్తుంది, హిప్ బెల్ట్ తో వస్తుంది మీకు ఇది. కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. M size, L size, X L, double X L అండి. ఫుల్ పార్టీ వేర్ కావాలి, మంచి ఫ్లోరల్ ప్రింట్ తో కావాలి అనుకున్నాడు మాత్రం, మంచి క్లాసిక్ లుక్ ఉండాలి నాకు అనుకుంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. కేవలం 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 ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఈ ప్రైస్ చూసుకోండి, ఫస్ట్ ప్రైస్ అండి. ప్రైస్ మనకి all over India free shipping తో వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఇంత మంచి material, light weight brasso material వస్తుంది మీకు, ఆర్గంజా బ్రాసో మెటీరియల్ వస్తుంది, ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి M to double X L size. ఇది కూడా మీకు ఫుల్ స్ట్రెచబుల్ కోట్ అండి. మీకు దీనికి కేటలాగ్ కూడా ఉంటుంది. మీకు కేటలాగ్ ఉందా? కేటలాగ్ లేదు, కేటలాగ్ కూడా ఉందండి. కేటలాగ్ కూడా చూపిస్తాను మీకు. ఇది ఎంత హెవీ మెటీరియల్ అంటే ఈ ఫెస్టివల్ కి మీకు చాలా క్లాస్ అండ్ రిచ్బుల్ గా ఉంటుంది మీకు కేటలాగ్. బెల్ట్ చూడండి, ఇట్లా బెల్ట్ వస్తుంది, ఇట్లా బాందిని స్టైల్ కోట్ వస్తుంది మీకు, లోపల ఫుల్ స్ట్రెచబుల్ వస్తుంది మీకు. కేటలాగ్ చూపిస్తే కేటలాగ్ అర్థమవుతుంది. ఇదిగోండి ఒక్కసారి కేటలాగ్ చూడండి. ఇది మార్కెట్ లో అందరూ అమ్మే ప్రైస్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్. ఎంత తక్కువ వేసినా సిక్స్టీ రూపీస్ పడుతుంది. అంటే nine ten, nine twenty rupees, nine fifty rupees అమ్ముతారు.
కానీ మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ ఈ ఫెస్టివల్ ఆఫర్ వచ్చేసి ఎనిమిది వందల యాభై రూపాయలకి ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది మీకు. చాలా చాలా యూజ్ఫుల్, తక్కువ ప్రైస్ తక్కువ మార్జిన్ తో ఇవ్వాలని ఒకే ఒక ఉద్దేశంతో ఈ ప్రైజెస్ పెడుతున్నాము. మిస్ చేసుకోమాకండి. ఇందులో కూడా మీకు అన్ని సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. మీకు సూపర్ ఫుల్ స్ట్రెచబుల్ ఉంటుంది. మీకు డిఫరెంట్ గా స్ట్రెచబుల్, ఫుల్ స్ట్రెచబుల్ తో వస్తుంది. సైజెస్ కూడా చెప్తున్నాను మీకు, M size, L size, X L, double X L అండి. ఇట్లా మీకు ఫోర్ సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి మీకు. చాలా చాలా యూజ్ఫుల్ హిప్ బెల్ట్ తో వస్తుంది మీకు. ఈ ఫెస్టివల్స్ లో మీకు చాలా రిచ్ గా ఉంటుంది మీకు. వైట్ కాంబినేషన్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కాబట్టి మళ్ళీ తెప్పించాం మనకి. ఇది బెల్ట్ బాగుంటుంది, బాందిని స్టైల్ వస్తుంది, హైనెక్ స్టైల్ వస్తుంది మీకు. ఇది కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలకి విత్ ఆల్ ఓవర్ ఇండియా అండి, all over India free shipping తో వస్తుంది. ఈ పండగకి ఈ ఫెస్టివల్ ఐటమ్స్ లో మరొక అద్భుతమైన ఐటమ్ అండి. ఇక చూసారు కదా, ఫుల్ సీక్వెన్స్ కోట్ మోడల్ తో వస్తుంది, విత్ వర్క్ తో వస్తుంది. ఇక చూడండి, మీకు క్రాప్ టాప్ వస్తుంది, కింద స్కర్ట్ మోడల్ అండి. ఫస్ట్ క్యాటలాగ్ చూద్దాం మీకు. ఇది క్యాటలాగ్ చూస్తే అర్థమైపోతుంది. ఇక చూడండి, ఇంత హెవీ పార్టీ వేర్ కట్ model వస్తుంది మీకు. ఇది దీన్ని క్రాప్ టాప్ అండి. క్రాప్ టాప్ లో మీకు ఫుల్ నెట్టెడ్ కోట్ వస్తుంది, మొత్తం జార్జెట్ మీద ఇట్లా మొత్తం సీక్వెన్స్ వర్క్ తో వస్తుంది మీకు. ఇది డ్రెస్అప్ అయితే ఎలా ఉంటుందో కూడా ఒక్కసారి క్యాటలాగ్ చూడండి. ఎక్సలెంట్ క్యాటలాగ్ ఇది మీకు. కలర్స్ అయితే చాలా హాసంగా ఉన్నాయి, సూపర్ సూపర్ కలర్స్ ఉన్నాయి మనకి. కలర్స్ చూద్దాం ఫస్ట్ మీకు. ఇందులో వచ్చేసి మీకు త్రీ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. కలర్స్ కూడా మీకు అన్ని చూపిస్తాను, కలర్స్ ఎలా వస్తాయి ఏంటి అయినా కూడా మీకు. ఇక ఫస్ట్ చూడండి, ఇంత హెవీ వైన్ కలర్ వస్తుంది మీకు, వంగపూత కలర్ అంటారు మీకు. దాని తర్వాత కలర్ వైన్ కలర్ వస్తుందండి మీకు. ఈ కలర్స్ కాంబినేషన్ కొంచెం చూసుకోండి, మీరు కన్ఫ్యూజ్ అవుతారు కాంబినేషన్స్. మీకు ఇంత డిఫరెంట్ కాంబినేషన్స్ వస్తుంది మీకు. తర్వాత కలర్ వచ్చేసి పింక్, పింక్ కలర్ వస్తుంది. తర్వాత గ్రీన్ కలర్ వస్తుంది. ఫోర్ కలర్స్ కాంబినేషన్ తో ప్రైస్ మ్యాటర్ అండి, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ అండి. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయల్లో ఇంత హెవీ క్రాప్ టాప్ వస్తుంది. ప్రైస్ ఎంత తగ్గగలిగితే అంత తగ్గించిస్తున్నాము ఈ ఫెస్టివల్స్ మన షాప్ ని. చాలా ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది మీకు. ఎందుకంటే మన షాప్ ని చాలా మంది ఆదరిస్తున్నారు, వాళ్ళందరి కోసం ఏపీలోనే కాదండి అదర్ రాష్ట్రాల్లో కూడా మన మన కొరియర్స్ వెళ్తున్నాయి మీకు. వాళ్ళందరి కోసం throughout India shipping free పెట్టాం ఈ ఫెస్టివల్ ఆఫర్. ఈ ఫెస్టివల్లో ఇంకో అద్భుతమైనది చాలా చాలా తక్కువ ప్రైస్ లో వస్తుందండి మీకు. ఇది ఎంత హెవీ అంటే చూడండి మీకు. ఇది ఇది మధ్యలో ప్లాజో ప్యాంట్ తో వస్తుందండి, కింద కోట్ స్టైల్ వస్తుంది. సారీ, కోట్ వచ్చేసి ఇలా ఫుల్ కోట్ వస్తుంది. క్రాప్ టాప్ మోడల్ లో బ్లౌజ్ వస్తుందండి. దీనికి కూడా మీకు క్యాటలాగ్ చూపిస్తాను. క్యాటలాగ్ చూపిస్తే మీకు ఫుల్ డీటెయిల్స్ అర్థమవుతాయి. ఇది చూడండి క్యాటలాగ్ మీకు. ఇది సూపర్ క్యాటలాగ్ వస్తుంది మీకు.
కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి పదమూడు వందలు పద్నాలుగు వందల రూపాయలు అమ్ముతున్నారు వితౌట్ షిప్పింగ్ తో. మన దగ్గర వచ్చేసి కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మీకు ఇట్లా త్రీ పీస్ కోట్ అండి. Coat half blouse with palazzo pant తో పాటు వస్తుంది మీకు. ఇట్లా ఫస్ట్ కలర్స్ చూద్దాం. కలర్స్ చూడండి, మీకు సూపర్ కలర్స్ ఉన్నాయి మీకు. చూడండి, ఈ కలర్ ఒకటి వస్తుంది మీకు. దాని తర్వాత మంచి బ్లూ కలర్ అండి. ఈ బ్లూ కలర్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. ఇవ్వండి, ఇట్లా బ్లూ కలర్ వస్తుంది. త్రీ కలర్స్ మ్యాచింగ్ తో వస్తుంది. మంచి మ్యాచింగ్ అండి. త్రీ కలర్స్ మ్యాచింగ్ మీకు కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయల్లో. ఇది జార్జెట్ క్లాత్ అండి. ఫస్ట్ క్లాత్ చూడండి, ఇప్పుడు చూపించే అన్ని మీకు నెట్లు కాదండి, ప్యూర్ జార్జెట్ క్లాత్ వస్తుంది. ఇట్లా హ్యాండ్స్ కూడా మీకు డిఫరెంట్ గా వస్తాయి మీకు, హ్యాండ్స్ కానీ మోడల్ కానీ. అందుకే చెప్తున్నాను, వీడియో లాస్ట్ వరకు చూడండి, మంచి మంచి ప్యాటర్న్స్ ఉన్నాయి. కేవలం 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 తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి all over India all over India free shipping తో వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఈ ఫెస్టివల్ లో కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో వచ్చిందండి. మీ అందరికీ తెలుసు ఇది ఎంతమంది ఎంత రేటుగా అమ్ముతున్నారు, పదకొండు వందలు పన్నెండు వందలు అట్లా అమ్ముతున్నారు. మీ అందరికీ తెలిసిన ఐటమ్ ఇది మీకు. కానీ మన అనంతలక్ష్మిలో మన ఫెస్టివల్ ఆఫర్స్ లో మన యూజర్స్ కి ఇచ్చే ప్రైస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. All over India. All over India అంటే మీ అందరికీ తెలుసు, కొరియర్ అంటే ఎక్కడికైనా హండ్రెడ్ రూపీస్ ఈజీగా తీసుకుంటారు. ప్రైస్ ఎక్కువ పెట్టి చాలా తక్కువ తీసుకుంటారు. మీకు ఇది మన దగ్గర విత్ ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది మీకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమేనండి. ఇది కూడా మీకు ఎల్ సైజ్ ఎక్సెల్ సైజ్ వాళ్ళకి మాత్రమే, ఎంఎల్ ఎల్ ఎక్సెల్ అండి, ఎంఎల్ ఎక్సెల్. చూసారు కదా, మీకు ఎంత హెవీ వర్క్ వస్తుంది మీకు, నెక్ అంతా ఇలా వస్తుంది మీకు. ఇట్లా చూడండి, మీకు ఎన్ని ఫ్రిల్స్ వచ్చినాయో. ఈ స్టిచ్చింగ్ ఎంత కష్టంగా ఉంటుందో మీ అందరికీ తెలుసు. ఈ మోడల్ ఎంత ఫేమస్ మీ అందరికీ తెలుసు. చూడండి, బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది మీకు. చూసారు కదా, బ్యాక్ సైడ్ ఎలా వస్తుంది, చున్నీ స్టైల్ వస్తుంది మొత్తం మీకు. ఇది ఒకసారి మెటీరియల్ చూసుకోండి, ప్యూర్ జార్జెట్. వీటిల్లో కలర్స్ వచ్చేసి మీకు చాలా లిమిటెడ్ గా ఉందండి స్టాక్. ఇది ఎక్కువ పీసెస్ లేవు, మీ అందరి కోసమే తెప్పించాము. ఇది మనకి three pieces, only three pieces ఉన్నాయండి. చాలా చాలా హ్యూజ్ ఐటమ్ మీకు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి. ఈ ఆఫర్ మాత్రం మిస్ చేసుకోమాకండి. ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి. ఇది పన్నెండు వందలు, పదమూడు వందలు, పద్నాలుగు వందలు వితౌట్ షిప్పింగ్ తో అమ్ముతున్నారు. కానీ మన దగ్గర తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి విత్ ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. ఇంత హెవీ మెటీరియల్ జార్జెట్ మీద ఈ యాంటిక్ వర్క్ అంతా చేయాలంటే ఎంత కాస్ట్ అవుతుందో మీ అందరికీ తెలిసిందే. చాలా చాలా హెవీ ఐటమ్ వస్తుంది మీకు. ఇంకొకటి గమనించాల్సింది ఏంటంటే ఇది వితౌట్ కాలర్ తో వస్తుందండి, ఇది విత్ కాలర్ తో వస్తుంది. కొంచెం చూడండి, మీకు ఇది చిన్న డిజైన్ మార్పు ఉంది. ఇది కాలర్ తో ఇదంతా బ్యాక్ సైడ్ వర్క్ వస్తుంది. ఇది కూడా ఈ రెండు పీసులు అయితే విత్ కాలర్ తో ఉన్నాయి, ఇది ఒక్కటే వితౌట్ కాలర్ తో ఉంది. కొంచెం గమనించండి. ఇలా వచ్చిన సెట్ మనం అలాగే పెడుతున్నాము, కస్టమర్స్ కి మనం చూపించాలి కాబట్టి చూపిస్తున్నాం మనం.
తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. All over India free shipping. సరే, క్లాత్ చూడండి మీకు. ఇది వచ్చేసి మనకి హైబ్రిడ్ క్లాత్ వస్తుందండి. హైబ్రిడ్ స్పన్నింగ్ అండి, హైబ్రిడ్ స్పన్నింగ్ క్లాత్ పేరు ఇది. మీకు ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే అంత సాఫ్ట్గా ఉంటుందండి క్లాత్ మీకు ఇది. దీని లోపల కూడా ఇంత మందం వస్తుంది క్లాత్. దీని లోపల కూడా మనకి ఈ గాయత్రి బ్రాండెడ్ విత్ లైనింగ్ తో ఇస్తున్నాడు. చాలా మందం వస్తుంది, లైట్ వెయిట్ అండి. మందంలో కూడా లైట్ వెయిట్ క్లాత్ వస్తుంది మీకు. అంత చాలా హెవీ ఐటమ్ వస్తుంది మీకు ఇది. దీనికి వచ్చేసి స్పెషల్ హిప్పీ బెల్ట్ వస్తుంది చూడండి మీకు. ఇది స్పెషల్ హిప్పీ బెల్ట్ వస్తుంది మీకు, సూపర్ గా ఉంటుంది. అయిపోయిన తర్వాత ఇక్కడ వర్క్ చూడండి మీకు, ముత్యాల వర్క్ అంటారు మీకు ఇది. చాలా చాలా బాగుంటుంది ముత్యాల వర్క్ అనేది మీకు ఇది. ఇది వచ్చేసి మీకు డబల్ నేత కల్చర్ వస్తుంది మీకు. ఇది చేయటానికి చాలా చాలా హెవీగా ఉంటుంది క్లాత్ మీకు ఇది. డిఫరెంట్ క్లాత్ వస్తుంది మీకు. ఇదిగో చూడండి మీకు త్రీ ఫోర్త్ హ్యాండ్స్ తో వస్తుంది మీకు. ఇది వచ్చేసి మనకి ప్రైస్ వచ్చేసి ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, all over India free shipping అండి. ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది మీకు, all over India free shipping తో వస్తుంది. ఇందులో వచ్చేసి మనకి ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ అండి, మూడు సైజెస్ ఉన్నాయి. L size, X L size, double X L size, మూడు సైజులే. All over India free shipping వస్తుంది మీకు. హిప్పీ బెల్ట్ తో వస్తుంది. ఇది వచ్చేసి మంచి హెవీ క్లాత్ తో ఉంటుందండి. మిస్ చేసుకోవద్దు. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇది ఎంత ఫేమస్ మీ అందరికీ తెలుసండి, నేను చెప్పాల్సిన పని లేదు. ఎందుకు చెప్తున్నానంటే ఈ డిజైన్స్ అన్ని లేటెస్ట్ గా వచ్చిన డిజైన్స్, మనం ఇచ్చే ఆఫర్ ఎవ్వరు ఇవ్వట్లేదు. అందుకనే మీకు రిపీటెడ్ గా ఈ డిజైన్స్ ఇంతసారి చెప్తున్నాను మీకు. ఇది ఇది కూడా మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో చాలా పీసెస్ అమ్మాము. ప్రైస్ కూడా మీ అందరికీ తెలుసు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి all over India free shipping. ఇది వితౌట్ ఫ్రీ షిప్పింగ్ లో అమ్మాము, ఇప్పుడు మనకి ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. మీ అందరికీ తెలిసిందే ప్యాంట్ ఎలా వస్తుంది, చున్నీ ఎలా వస్తుంది, వీటి గురించి నేను చెప్పాల్సిన పని లేదు. ఒరిజినల్ జార్జెట్ చున్నీతో వస్తుంది. ఇది చూడండి చున్నీ, కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి all over India all over India free shipping వస్తుంది. ఒకసారి నెక్ చూడండి మీకు, ఇంత హెవీ నెక్ తో వస్తుంది మీకు. ఫుల్ హ్యాండ్స్ అండి ఇది. మీకు మనకు ఇంకోసారి గమనించాల్సింది ఏంటంటే ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. వద్దు అనుకుంటే మీకు ఎంతవరకు కావాలంటే అంతవరకు కట్ చేసుకోవచ్చు మీకు. ఇది ఒరిజినల్ హెవీ చున్నీతో వస్తుంది. చున్నీకి కూడా మీకు బార్డర్, పాయల్ బార్డర్ వస్తుంది మీకు చున్నీ దగ్గర. ప్యాంట్ ఇదో చూసుకోండి, ప్యాంట్ అయితే చాలా టూ సైడ్ ఎలాస్టిక్ ప్యాంట్ వస్తుంది. క్లాత్ కి మీకు చెప్పే పని లేదు, మీ అందరికి తెలిసింది కాబట్టి క్లాత్ గురించి నేను అంతగా చెప్పాల్సిన పని లేదు. సైజెస్ చూసుకోండి, M size, L size, X L, double X L. ఇవన్నీ మనకి సింగిల్ పీసెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. వెంటనే బుక్ చేసుకోండి. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.